Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ ten. రమేష్ గారు, సుధీర్ గారు లండన్లో ఉన్న మేనేజర్ ఇంకా డాక్టర్స్కు కాంటాక్ట్ అయ్యి పాప వివరాలు అడుగుతున్నారు. డాక్టర్స్ కూడా విజిట్కి వెళ్ళినప్పుడు వీళ్ళు కాల్ చేసిన విషయం చెప్పారు నయనికి. ఒక టూ మంత్స్లో పాప ఇంజక్షన్లన్నీ అయిపోయి అబ్జర్వేషన్లో మాత్రం ఉంచారు. మ్యాక్సిమం ఇంకేం ప్రాబ్లం లేదు అని చెప్పినప్పుడు మాత్రం నయని గట్టిగా ఏడ్చేసింది కింద కూర్చొని. తన ఏడుపు చూసి ఆ డాక్టర్ కూడా జాలి వేసి దగ్గరకొచ్చి, don't cry my child, పాప ఇప్పుడు బాగుంది, ట్రస్ట్ అస్, తనకి ఏమీ ప్రాబ్లం లేదు అని చెప్పారు. తనతో వచ్చిన మనీ కూడా నయనిని కన్సోల్ చేసి ఇంటికి తీసుకొచ్చింది. ఎందుకమ్మా ఇప్పుడు సెట్ అయింది కదా, ఎందుకు బాధపడుతున్నారు అంది మణి. ఈ రెండు నెలల్లో వాళ్ళిద్దరి మధ్య సాన్నిహిత్యం బాగా పెరిగింది. తన బాధ కష్టం ఏదైనా ఒక అక్కలాగా మనీకి చెప్తూ ఉంది నయని. మణి కూడా సొంత మనుషుల్లాగా చూసుకుంటూ ఉంది వాళ్ళను. లేదక్క, నేనొక్కదాన్నే పాపకు, తనకు ఈ ఇష్యూ ఉంది అని తెలిసినప్పుడు నాకేం చేయాలో తెలియలేదు. అసలు ఎవరిని అడగాలి కూడా తెలియలేదు. ఎన్ని రోజులు ఏడ్చానో, అసలు ఇలాంటి ఒక రోజు వస్తుంది అని కూడా అనుకోలేదు. నా లైఫ్లో ఇంత పెద్ద సహాయం చేసిన వాళ్ళని నేను లైఫ్ మొత్తం గుర్తుపెట్టుకుంటానక్క. ఎప్పటికైనా వాళ్ళకి నేను ఈ రుణం తీర్చుకుంటానో లేదో అంది ఎమోషనల్గా. ఇందులో రుణమేముంది, వాళ్ళిప్పుడు నీ అత్తగారు వాళ్ళు, నీకు మనీ ఇచ్చిన అతను నీ భర్త, అందుకే నువ్వు ఇంకేం ఆలోచించకు, పాపకు తగ్గిపోతే నీ ఇంటికి నువ్వు వెళ్ళిపోవచ్చు అంది మణి. నా ఇల్లు భర్త అనుకొని సరే అని బయటకి అని ఫ్యామిలీ ఫోటో పట్టుకొని ఎప్పటిలాగే ఫోటోకే తన హ్యాపీనెస్ మొత్తం చెప్తూ ఉంది ఉంది నయని. ఇక మరోవైపు రోజులాగా హాస్పిటల్కి వచ్చిన ఆరుష్కు వాళ్ళ ఫ్లోర్లో హడావిడి అర్థం కాక ఏంటి అని చూస్తే ధ్రువ కళ్ళు తెరిచి చూస్తూ ఉన్నాడు. తన చుట్టూ డాక్టర్స్ ఉండి చెక్ చేస్తూ ఉన్నారు. అది చూడగానే పిచ్చ హ్యాపీగా అనిపించింది. సరియు పరిస్థితి ఏంటి అనుకొని లోపలికి వెళ్ళాడు. తల తిప్పి చూసిన ధ్రువ అక్కడ ఆరుష్ని చూసి చిన్నగా నవ్వాడు. డాక్టర్స్ వెళ్ళిపోయాక అక్కడే ఉన్న సుధీర్ గారిని ఇంకా ఆరుష్ని చూసి కంగారు పెట్టామా ఇద్దరిని అని నవ్వాడు ధ్రువ. తను లేవడానికి ట్రై చేస్తుంటే లేవకు అని హెడ్ సైడ్ బెడ్ హైట్ చేసి తనకు వీలుగా పెట్టారు. ఈలోపు సుధీర్ గారు అందరికీ ఇంటిమేట్ చేయడంతో ఇక్కడే గెస్ట్ హౌస్లో ఉన్న వాళ్ళు, ముంబైలో ఉన్న వాళ్ళు కూడా వస్తామని స్టార్ట్ అయ్యారు. ధ్రువ వెంటనే సరియు అని దిగబోతుంటే ఆరుష్ తనను పట్టుకొని ఆపి అదిగో అని తనకింకా స్పృహ రాలేదు అని చెప్పాడు. ఆరుష్ చూపించిన వైపు చూసి తన కండిషన్ ఏంటి మామయ్య అని అడిగాడు ధ్రువ. సుధీర్ గారు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత డేట్ ఎంత అని అడిగి వాళ్ళు ఆల్మోస్ట్ టూ మంత్స్ పైనే ఇలా ఉన్నామని అర్థం చేసుకొని మీ అందరికీ బాగా ట్రబుల్ ఇచ్చాం కదా అన్నాడు ధ్రువ.
ట్రబుల్ కాదు కానీ అసలేమైంది? ఎందుకు మీరు అటు వెళ్ళారు అన్నాడు ఆరుష్. ధ్రువ ఆ రోజు జరిగింది గుర్తు తెచ్చుకొని హోటల్ మేనేజర్ వాళ్ళ ఫాదర్కి హార్ట్ అటాక్ వచ్చింది. అక్కడ ట్రాన్స్పోర్టేషన్ బ్లాక్ ఉంది అని నేను వెళ్ళాను. వద్దు అంటే తను కూడా వస్తా అంది. వెళ్ళి రిటర్న్ అవుతుంటే అక్కడ ఒక లేక్ లాగా అనిపించింది. వద్దు అంటే వినకుండా సరయు చూద్దాం అని చెప్తే ఇంకా తప్పక తనను తీసుకొని వెళ్ళాను. అప్పుడే అనుకోకుండా స్నోఫాల్ స్టార్ట్ అయింది. మేమున్న ఏరియా స్లిప్పర్గా ఉండటంతో అక్కడ సరయు స్లిప్ అయ్యింది. తనను పట్టుకునే ప్రాసెస్లో ఇద్దరం మంచులో పడిపోయాం. దారంతా బ్లాక్ అయిపోయింది. అస్సలు బయటకు వే దొరకలేదు. అన్ని సైడ్ బ్లాక్ అయిపోయి మధ్యలో ఉండిపోయాం. ఫ్రాంక్గా చెప్పాలి అంటే మిమ్మల్ని మళ్ళా చూస్తా అనుకోలేదు అని ఆరుష్ వైపు చూసి నేను చాలా ట్రై చేశాను ఆరుష్, కానీ సరయు విషయంలో ఇలా జరిగింది అని ధ్రువ అంటుంటే, లేదు నువ్వు ఉండబట్టి అది ఈరోజు మాకు కనబడుతుంది అని చెప్పాడు ఆరుష్. ఈలోపు రాగిణి గారు, గౌతమి గారు, పద్మ గారు వచ్చేశారు. వాళ్ళు కొంచెం సేపు మాట్లాడాక అలా వెళ్ళినందుకు తిట్టి ఇంకెప్పుడు ఇలా చెయ్యొద్దని చెప్పారు. ఈలోపు ముంబై నుండి కూడా మిగతా వాళ్ళు వచ్చి సరయు కూడా తొందరగా లేస్తే బాగుండు అనుకున్నారు. వీళ్ళ వెయిటింగ్కు తగ్గట్టే సరయు కూడా మూడు రోజుల తర్వాత కళ్ళు తెరిచింది. అందరూ పక్కగా నిలబడి చూస్తూ ఉంటే డాక్టర్స్ తనని చెక్ చేసి తను ఆల్రెడీ కొంచెం ఎమోషన్గా వీక్ ఉన్నట్టుంది, ఈ సంఘటనతో ఇంకొంచెం భయపడింది. కొన్ని రోజులు జాగ్రత్తగా చూసుకోండి, ఎక్కువ హర్ట్ చేయకండి, ఏదైనా ఎమర్జెన్సీ అయితే పిలవండి, టేక్ కేర్ అని చెప్పి వెళ్ళిపోయారు. సరయు కళ్ళు తెరిచి అందరి వైపు చూస్తూ ఉంది. పద్మగారు దగ్గరికి వెళ్ళి తనను పట్టుకొని ఎంత భయపెట్టావే అని గట్టిగా ఏడ్చేశారు. అందరినీ చూస్తూ ఉన్న తన కళ్ళు దూరంగా ఉన్న ఆరుష్ మీద ఆగిపోయాయి. సరయు తనని చూస్తుంది అని తెలిసినా కావాలని తన వైపు చూడకుండా పక్కకు చూస్తూ నిలబడ్డాడు ఆరుష్. ఆరుష్ వైపు చూస్తుంది అని అందరూ అతన్నే చూస్తూ ఉన్నారు. ఇంకెక్కువసేపు అలా ఉండలేక దగ్గరకొచ్చాడు ఆరుష్. అతను రాగానే నడుం చుట్టూ చేయి వేసి తన మీద తలపెట్టి మిస్ you బావా, అస్సలు చూస్తాననుకోలేదు నిన్ను. ఎన్ని మంత్స్ అయ్యింది నువ్వు నన్ను దగ్గరకైనా రానిచ్చి. మిస్ you, love you అని చెప్తూ ఉంది సరయు. అంతకుముందు అందరికీ వాళ్ళు ఎంత క్లోజో తెలిసినా ఇప్పుడున్న సిచ్యువేషన్లో భయం వేసింది. ఆరుష్ అలానే నిలబడ్డాడు. దూరంగా నెట్టలేడు. అలా అని తను చూపించే ప్రేమకు ఇప్పుడు ఏమాత్రం తను అర్హుడు కాదు అని కూడా తెలుసు. అయినా తనను దూరం జరపలేకపోతున్నాడు. అసలు ఏం చేయాలి అని అర్థం కాక నిలబడి ఉన్నాడు కళ్ళు మూసుకొని. అందరికీ ఇప్పుడు ధ్రువ ప్రేమ విషయం తెలియడంతో తన వైపు చూశారు.
అతను సరయు ఇంకా ఆరుష్ని చూస్తూ ఉన్నాడు బ్లాంక్గా. తన ఫేస్లో ఏం ఎక్స్ప్రెషన్ కనిపించలేదు. ఈలోపు ఆరుష్ తేరుకొని సరయు చేతులు విడిపించుకొని కొంచెం దూరం జరిగి, ఇంకోసారి ఎక్కడికైనా వెళ్తా అని చెప్పు, చెప్తా నీ పని, అసలు ఏమనుకుంటున్నావు అన్నాడు గట్టిగా ఆరుష్. ఆరుష్ అన్నదానికి నవ్వి, హా నువ్వు నన్ను నీ దగ్గర ఉండనివ్వు, ఇంకెక్కడికి వెళ్ళను. అయినా వచ్చాక ఇంకా పెళ్ళి అన్నాను కదా, హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అవ్వగానే పెళ్ళి చేసేసుకుంటా మామయ్య మీ అబ్బాయిని అని నవ్వింది సరయు రమేష్ గారిని చూసి. ఆ మాటకు అందరూ మొహాలు చూసుకున్నారు. ఎవరికి ఆరుష్కి పెళ్ళి అయిపోయిన విషయం చెప్పాలి అంటే ధైర్యం చాలలేదు. అలా అని తను పెళ్ళి అంటుంటే అసలేం చేయాలో అర్థం కాలేదు. ఈలోపు ఏదో గుర్తొచ్చినట్లు, బావా ధ్రువ ధ్రువ ఎక్కడా అంది సరయు. అబ్బా ఎంత తొందరగా గుర్తొచ్చావు మేడం అని అన్నాడు ధ్రువ అప్పటి వరకు తను ఫీల్ అవుతున్న ఎక్స్ప్రెషన్స్ చేంజ్ చేస్తూ. హమ్మయ్య నువ్వు బానే ఉన్నావు అని ఇంకా నువ్వు నాతో రావద్దు, నీకేమైనా అయ్యుంటేనా అని అంటూ బావా నువ్వు చెప్పు అంది ఆరుష్ను. ఆరుష్ ఇద్దరి వైపు చూసి, సరయు ధ్రువ నీకెప్పుడుకీ తోడుంటాడు, నాకు మాటిచ్చాడు, నువ్వు రెస్ట్ తీసుకో అని రూమ్ నుండి బయటకొచ్చాడు ఆరుష్. తన వెనక మిగతా వాళ్ళు కూడా వచ్చారు. సరయు కూడా మగతగా ఉండి పడుకుంది. ధ్రువ మాత్రం సరయు వైపు చూస్తూ ఉన్నాడు. సరయు పడుకున్నాక మిగతా వాళ్ళందరూ బయటకొచ్చి మొహాలు చూసుకుంటుంటూ ఉంటే రాజేశ్వరి గారు సరయుకి స్పృహ వచ్చింది కాబట్టి కొంచెం నెమ్మదిగా కన్నా పెళ్లి విషయం చెప్తే బాగుంటుంది, లేట్ అయ్యే కొద్దీ కాంప్లికేషన్స్ పెరుగుతాయి కానీ తగ్గవు అన్నారు అని అన్నారు ఆవిడ. కానీ అత్తయ్య అసలు సరయు తట్టుకోలేదు, ఇందాక చూసాం కదా అని ఏదో చెప్పబోతున్న గౌతమి గారిని ఆపి, సరయు ఎప్పటికీ నీ మేనకోడలు మాత్రమే, కోడలు కాలేదు, గుర్తుపెట్టుకో, తన మీద ఉన్న ప్రేమతో నువ్వు కొన్ని చూడలేకపోతున్నావు అని అక్కడే ఉన్న రాగిని ఇంకా రంజిత్ గారి వైపు చూసి చెప్పారు రాజేశ్వరి గారు. నిజమే, ఇంతకు ముందేమో కానీ ఇప్పుడైతే సరయు ఇంకా ధ్రువకు పెళ్ళి అనుకుంటున్నారు. ఎంత వాళ్లకు తెలిసినా ఇలా తమ కొడుకు పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్న అమ్మాయి వాళ్ళ ముందే వేరే వాళ్ళు ఇష్టం అని చెప్తూ ఉంటే వాళ్ళు ఎంత మెచ్యూర్డ్ పర్సన్స్ అయినా రేపు మళ్ళా సరయుకు ప్రాబ్లమే అని ఆలోచించిన రాజేశ్వరి గారి ఆలోచనకు అందరూ ఒక్క నిమిషం ఆవిడ వైపు చూశారు. ఆరుష్ వచ్చి ఆవిడను హగ్ చేసుకొని, మీరు ఒక విషయాన్ని అన్ని వైపులా ఆలోచిస్తారు అని అన్నాడు. ఇక సుధీర్ గారు కూడా ఇంటికి వెళ్ళాక నెమ్మదిగా చెప్పడం బెటర్ అని అన్నారు. దాంతో అందరూ సరే అన్నారు. ఒక వన్ వీక్ అంతా అబ్జర్వేషన్లో ఉంచి డిశ్చార్జ్ చేస్తామని చెప్పారు డాక్టర్స్. ఈ వన్ వీక్ కావాలని ఆరుష్ ఎక్కువసేపు అక్కడ ఉండేవాడు కాదు. తను ఉంటే ఇంకెవరితో మాట్లాడదు అని, ధ్రువ ఇంకా సరయు మాట్లాడుకుంటారు అని రూమ్ బయటనే ఉండేవాడు ఆరుష్. తను పడుకున్నప్పుడు తప్ప మిగతా టైం అంతా ధ్రువ సరయుని కదిలిస్తూ మాట్లాడుతూ తనతో తిట్లు తింటూ ఉండేవాడు.
మరోవైపు లాస్య కూడా మాక్సిమం సెట్ అయిపోతుంది. టాబ్లెట్స్ సిక్స్ మంత్స్ వాడి అక్కడే ఒకసారి టెస్ట్ చేయించి రిపోర్ట్ సెండ్ చేయమని చెప్పారు డాక్టర్స్. ఇక ఆరుష్ వాళ్ళు రావడానికి టూ డేస్ ముందే ఇండియా వచ్చేశారు నయని వాళ్ళు. అవుట్ హౌస్లో వద్దు అని వాళ్ళకు గెస్ట్ రూమ్ ఇవ్వమని చెప్పారు రాజేశ్వరి గారు. నయని వాళ్ళు ట్రావెలింగ్లో రెస్ట్ తీసుకున్నారు. సరియు ఆరుష్ వాళ్ళ ఇంటికి వస్తాను అంటే వద్దు అని పద్మగారు బలవంతంగా వాళ్ళ ఇంటికి తీసుకువెళ్లారు. సరియు చాలా గొడవ చేసి అప్పుడు వెళ్ళింది వాళ్ళ ఇంటికి. ఇక అందరూ వచ్చేసరికి నయని ఇంకా రూమ్లోనే ఉంది. ముందు రోజు వాళ్ళు వచ్చేసరికి నైట్ అవ్వడంతో వాళ్ళకి నెక్స్ట్ డే అందరూ వస్తున్నారు అని చెప్పలేదు మేనేజర్. అందుకే తెలియక తన రూమ్లో నుండి బయటకు రాలేదు. నెక్స్ట్ డే పొద్దున్నే లేచి ఫ్రెష్ అయ్యి నార్మల్గా బయటకు వచ్చిన సమయానికి హాల్లో అంతా హడావిడిగా కనిపించింది. ఈలోపు అక్కడ హౌస్ మేనేజర్ ఉంటే ఆయన వైపు చూసి గుడ్ మార్నింగ్ చెప్పి హడావిడి ఏంటి అని అడిగింది. అతను కూడా నయని వైపు చూసి గుడ్ మార్నింగ్ మేడం అని చెప్పి మీకు చెప్పడం మర్చిపోయాను మేడం, నైట్ మేడం వాళ్ళందరూ వచ్చేశారు అని చెప్పాడు. అవునా, మరి ఎవరో హాస్పిటలైజ్ అయ్యారు కదా, వాళ్ళు కూడా వచ్చేసారా, వాళ్ళకి ఇప్పుడు ఎలా ఉంది అని అడిగింది నయని. ధ్రువ సార్ ఇంకా సరియు మేడం వాళ్ళు కూడా వచ్చేశారు, ఇప్పుడు ఓకే అంట మేడం అని చెప్పాడు అతను. అవునా, పోనీలేండి, thanks God అనుకొని అన్నయ్య మిమ్మల్ని ఒకటి అడుగుతాను, ఏమీ అనుకోరు కదా అంది నయని. అడగండి మేడం, నేనేమనుకోను అన్నాడు మేనేజర్. అది మరి ఇంట్లో ఎంతమంది ఉంటారు? ధ్రువ సార్ సరియు మేడం అంటే వాళ్ళెవరు అంటే నాకు తెలియక తెలుసుకుందామని అడుగుతున్నాను అంతే అంది నయని. నయని అడుగుతున్నప్పుడే వెనకాల వచ్చిన రాజేశ్వరి గారు ఎవరెవరు ఉంటారు అని తెలుసుకోవడం ఇంటి కోడలిగా నీ బాధ్యత, కానీ అది అడగాల్సింది నన్ను కానీ ఇంట్లో వాళ్ళను కానీ, అంతేగాని మేనేజర్ను కాదు అన్నారు రాజేశ్వరి గారు. అది కాదు మేడం, మీరు ఇంకా లేవలేదు, నార్మల్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామని అడిగాను అంతే అని ఆపేసింది నయని. అప్పటికే మేనేజర్ వెళ్ళిపోయాడు అక్కడి నుండి. నయని చేతిలో ఉన్న బుట్ట చూసి ఎక్కడికి అని అడిగింది రాజేశ్వరి గారు. దేవుడికి దండం పెట్టుకుందామని బయట గార్డెన్లో పువ్వులు కోసుకొద్దామని వెళ్తున్నాను అంది నయని. నయని చెప్పిన ఆన్సర్కి కొంచెం సాటిస్ఫై అయ్యి పువ్వులు ఆల్రెడీ కోసి పెడతారు, దేవుడి గది బయటే పెడతారు రా అని చెప్పి తనను తీసుకువెళ్ళి రాజేశ్వరి గారు కూడా వెళ్ళి ఇద్దరు పూజ చేసుకుని బయటకొచ్చారు. గౌతమి కూడా పూజ చేస్తుంది, కానీ ప్రతిరోజు ఖచ్చితంగా చేయాలనేం లేదు. తను కూడా ఆల్మోస్ట్ రమేష్తో కలిసి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు వెళ్ళింది ఆఫీస్కి. ఇంకా తనకి అలవాటు అవ్వలేదు, అందుకే అప్పుడప్పుడు దండం పెట్టుకుంటుంది. నా తర్వాత అయినా రోజు దీపం పెట్టే వాళ్ళు ఉన్నారు, పోనీలే, నువ్వు తర్వాత ఆఫీస్కి వెళ్ళినా ఈ అలవాటు మానకు అన్నారు రాజేశ్వరి గారు. సరే అని తల ఊపి నుంచున్న నయనిని చూసి పాప లేస్తుందా ఇప్పుడు అన్నారు ఆవిడ. లేదు, కొంచెం టైం పడుతుంది అంది నయని. సరే అయితే నాతో రా అని బయటకు తీసుకువెళ్ళి లాన్లో కూర్చోబెట్టి పాపకి ఎలా ఉంది అని, ఇంతకు తన పేరేంటి మర్చిపోయాను అన్నారు రాజేశ్వరి గారు. లాస్య మేడం అంది నయని. లాస్య బాగుంది పేరు. ఇందాక అడిగావు కదా ఎవరెవరు ఉంటారు అని. ఈ ఇల్లు మా వారు అంటే ధర్మేంద్ర చక్రవర్తి గారు కట్టించారు. అంతకుముందు ఉన్న ఇంటిని కంప్లీట్గా రెనోవేట్ చేపించి కట్టించారు. ఇప్పుడు ఆయన లేరు. నేను, నా కొడుకు రమేష్, నా కోడలు గౌతమి, ఇంకా వాళ్ళ కొడుకు ఆరుష్. ఇప్పుడు నువ్వు ఇంకా లాస్య అంతే ఉండేది ఈ ఇంట్లో. నా కూతురు పేరు పద్మ, ఇంకా అల్లుడు సుధీర్, వాళ్ళ అమ్మాయి సరియు నా మనవరాలు. అన్నీ సక్రమంగా అయితే ఇంటికి కోడలు కావాల్సింది. ఈలోపు కన్నా హెల్త్ గురించి తెలిసి తనని పెళ్లి చేసుకోనని చెప్పాడు. పెద్ద ప్రమాదం తప్పింది కదా. తను హర్ట్ అయ్యే విషయాలు డాక్టర్స్ ఇప్పుడప్పుడే చెప్పొద్దన్నారని ఇంతకుముందు మీ పెళ్లి గురించి చెప్పలేదు. కానీ చెప్పాలి వీలైనంత త్వరలో. ఇంకా ధ్రువ పద్మ ఆడపడుచు కొడుకు. చిన్నప్పటి నుండి ఇక్కడే వీళ్ళతోనే పెరిగాడు. తను కూడా డాక్టర్ వాళ్ళ మామయ్య లాగా అని ఇద్దరు టూర్కి వెళ్ళడం, ప్రమాదం జరగడం, ధ్రువకు సరయుకు పెళ్ళి అనుకోవడం అన్నీ చెప్పారు రాజేశ్వరి గారు. అన్నీ విన్నాక నయనికు వాళ్ళ ఫ్యామిలీ ఎలాంటిది అని అర్థమైంది. ఆరుష్ తన హెల్త్ కండిషన్ తెలిసి ప్రేమించిన అమ్మాయి సఫర్ అవ్వకూడదని పెళ్ళి వద్దు అని అన్నాడు అర్థమై. ప్రేమించిన అమ్మాయి కోసం ప్రేమనే వద్దు అనుకున్నాడు అంటే తన మీద చాలా అంటే చాలా రెస్పెక్ట్ పెరిగింది నయనికి. ఇంకా సరయు కూడా ఇన్ని తెలిసినా ఇంకా ఆరుష్ కావాలని తన కోసం వెళ్ళటం, అన్నిటికన్నా ధ్రువ తనకు దక్కుతుందో లేదో కూడా తెలియకుండా ఇన్ని సంవత్సరాలు సరయు కోసం ఎదురు చూడడం, ఇంకా ఇలాంటి పరిస్థితుల్లో కూడా తోడు ఉండటం తలుచుకుంటే ఇంత మంచి మనసులు మధ్యలో ఉంచినందుకు దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుంది నయని. ఇంకా రాజేశ్వరి గారు ఒకసారి గురువు గారి దగ్గరకు వెళ్ళాలి అని బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోయారు. నయని మిగతా వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంది. రమేష్ గారు ఇంకా గౌతమి గారు డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తే లేచి good morning sir, good morning madam అని విష్ చేసింది. గౌతమి గౌతమి గారు నవ్వి ఊరుకున్నారు. రమేష్ గారు మాత్రం అంకుల్ అనమ్మా, సార్ అక్కర్లేదు, పాప ఎలా ఉంది, ఇంకా లేవలేదా అన్నారు. లేదు సార్ అని మళ్ళీ నెమ్మదిగా అంకుల్ అని, ఇప్పుడు పర్లేదు, ఎవ్రీ మంత్ చెక్ చేస్తూ ఉండమన్నారు, టాబ్లెట్స్ వల్ల లేవటానికి టెన్ మినిట్ టెన్ అలా అవుతుంది అని. చాలా thanks uncle, మీ వల్లే అని నయని చెప్పబోతుంటే ఆపి, అది మా బాధ్యత, దానికి thanks చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి పాపతో అస్సలు మాట్లాడలేదు. కుదిరితే ఈవినింగ్ తొందరగా వచ్చి టైం స్పెండ్ చేస్తాను తనతో అన్నారు రమేష్ గారు. నయని సరే అని హ్యాపీగా తల ఊపింది. ఇంతలో రమేష్ గారు కన్నా ఎక్కడా అని అడిగితే మేడ్ వెళ్ళబోతుంటే ఆపి, అమ్మ నయని వెళ్ళి కన్నాను రమ్మను కిందకి అని చెప్పి మేడ్తో కన్నా రూమ్ చూపించు మేడంకు అని చెప్పారు రమేష్ గారు. తను ఎందుకు అనబోతున్న గౌతమి గారిని ఆపి వెళ్ళనివ్వు అన్నారు రమేష్ గారు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరగబోతుందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.